కడప జిల్లా బద్వేలుపట్నంలో రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ సూచనల మేరకు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆదేశానుసారం మండల న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో బద్వేలు కోర్టు నుండి ఆర్టీసీ బస్టాండ్ వరకు వన్ కే రన్ నిర్వహించారు. ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించి నిండు జీవితాన్ని కాపాడుకోవాలని బద్వేలు బార్ అసోసియేషన్ అధ్యక్షుడు డి బ్రహ్మారెడ్డి తెలిపారు. ఇటీవల కాలంలో జరుగుతున్న రోడ్డు ప్రమాదాలలో అత్యధిక శాతం యువత ప్రాణాలు కోల్పోతున్నారని, ఇందుకు కారణం వాహనాలను నడిపే సమయంలో హెల్మెట్ ధరించకపోవడమేనని అన్నారు. ప్రమాదం జరిగిన సమయంలో తలకు గాయం కాకపోతే సాధ్యమైనంత వరకు ప్రాణాపాయం తప్పుతోందన్నారు. హెల్మెట్ ధరించి వాహనాలు నడపడం వల్ల సురక్షితంగా గమ్యస్థానాలకు చేరుకోవచ్చని తెలిపారు. అలాగే అతివేగం కూడా ప్రమాదాలకు మూల కారణమని స్వీయ నియంత్రణ ఉంచుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో నాగభూషణం డిగ్రీ కళాశాల A O R Venkata Sai Krishna, urban S I Satyanarayana, A G P Surya, న్యాయవాదులు రమణారెడ్డి, వాసుదేవరాజు, కోర్టు సిబ్బంది, ఎన్సీసీ విద్యార్థులు పాల్గొన్నారు.
కానీ న్యాయ వ్యవస్థ కానీ సరిగా చర్య తీసుకోలేదనే విషయాన్ని ఇది గుర్తు చేస్తా ఉన్నాం. ఇది ప్రజాస్వామ్యానికి చాలా పెనుముప్పు. ఎందుకంటే ప్రజల ప్రాణ రక్షణను కాపాడే article twenty one twenty one constitution లో రాజ్యాంగంలో ఉండే ఆర్టికల్ ట్వంటీ వన్ నిర్వీర్య నిర్వీర్యమైపోతుంది. ఈ విషయం పట్ల ఈ విషయం పట్ల రాజకీయ నాయకులు కానీ మీడియా కానీ సరైన శ్రద్ధ తీసుకోలేదు. రెండో అంశం ఏంటంటే, న్యాయ వ్యవస్థకు అప్రోచ్ కావాలంటే, ఏదైనా విషయంలో ప్రజలు న్యాయస్థానాన్ని అప్రోచ్ కావాలంటే, ఎందుకయ్యా కోర్టుకు పోతే జీవితకాలం అయిపోయేటంత వరకు ప్రయోజనం జరగడం లేదు ఎందుకని భావన కలుగుతుంది. ఎందుకు కారణం అంటే దానికి కూడా రాజకీయ నాయకులే కారణం. ఎప్పుడో రెండు వేల ఎనిమిదిలోనే న్యాయ వ్యవస్థలో అన్ని వేకెన్సీస్ ఫిలప్ చేసి న్యాయస్థానాలు పెంపొందించమని సుప్రీంకోర్టు చెప్పినా కూడా ఇంతవరకు ఎటువంటి చర్య తీసుకోకపోవడం వల్ల న్యాయమూర్తులకు పనిభారం చాలా ఎక్కువైపోయింది. ఒక న్యాయమూర్తి కనీసం డెబ్బై ఎనభై మంది రెవెన్యూ అధికారులు చేసేంత పని చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అందుకని న్యాయ వ్యవస్థ ఆలస్యమైతుంది. ఈ విషయం పట్ల ఎక్కడే కానీ ఏ రాజకీయ పార్టీ కూడా చర్య తీసుకోవడంలా, దాని గురించి పోరాటాలు చేయడంలా, కావాలని అడగడంలా, మీడియా కూడా చాలా నిర్లక్ష్యంగా నిద్రపోతా ఉంది. ఈ విషయం పట్ల మీడియా కూడా శ్రద్ధ